తేదీ సెప్టెంబర్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు మధ్యాహ్నం రెండు గంటలకు అంబేద్కర్ భవన్, లోయర్ ట్యాంక్ బండ్, హైదరాబాద్లో ఏఐఎస్సీఆర్పీఎస్ గౌరవ జాతీయ అధ్యక్షులు స్వర్గీయ మేకల ముత్తన్న గారి సంస్మరణ సభను నిర్వహించడం జరిగింది. ఎస్సీ ఆర్ పి ఎస్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు సుదర్శన్ బాబు సభాధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో మాజీ జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు కె రాములు గారు ముఖ్య అతిథులుగా హాజరైనారు. మొదట ముత్తన్న గారి చిత్రపటానికి పూలమాలలు వేసిన అనంతరం రెండు నిమిషాలు మౌనం పాటించి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా రాములన్న మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీల హక్కుల పరిరక్షణ కోసం ముత్తన్న చేసిన కృషి గొప్పదని పేర్కొన్నారు. దళిత ఉద్యమాలలో ముత్తన్న క్రియాశీలక పాత్ర పోషించారని, ఆయన లేని లోటు తీర్చలేనిదని అన్నారు. ఈ సమావేశంలో ఏఐఎస్సీఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు రాగాల నాగేశ్వర్రావు, జాతీయ ముఖ్యం ప్రధాన కార్యదర్శి ఎస్ నర్సింహరావు, తెలంగాణ అధ్యక్షులు సుదర్శన్ బాబు, ఏపీ అధ్యక్షులు చెన్నకేశవరావు, జాతీయ working president Rudraram Shankar, S C welfare అధ్యక్షులు జి శంకర్, కె వినోద్ కుమార్, బక్కి కొమురయ్య, జాతీయ మహిళా అధ్యక్షురాలు జి ఎస్ వీణా, బీజేపీ రాష్ట్ర నాయకులు T Rajasekhar Reddy, why Suresh Kumar, Gunti Vijay Babu, Gangam Shivashankar, Kurma Mahender, Hanumantharao, Edla Anand, Jangaiah, Manjula, Vijayaram, Kathi Praveena, Gokera Kavitha, Rapaka Ashok, B Sairam, Swaran Raj, Vanshi, C Satyanarayana, Sangam Mahesh తదితరులు మరియు తెలంగాణ వ్యాప్తంగా జిల్లాల నుండి దళిత సంఘాల నాయకులు పాల్గొని మేకల ముత్తన్నకు సంతాపం ప్రకటించి నివాళులు అర్పించారు.
జోహార్ ముత్తన్న.